హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము శాతనకోట వచ్చాము. ఏం లేదండి, మన ఇల్లు కొంచెం చాలా రోజులు కదా, వీళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు కదా, ఇల్లు క్లీన్ చేస్తున్నామని వచ్చాము. వచ్చే దారిలో నాగజముడు పళ్ళు అయితే కనిపించాయి. నాగజముడు పండ్లు ఇవే, ఇదే చెట్టు చూపిస్తా, ఇదే చెట్టు అన్నమాట. దీని గురించి మనోడైతే కొంచెం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. చెప్పయ్యా.
దీనిలో కొన్ని ముండ్లు పైన ఉంటాయి, కొన్ని ముండ్లు మొత్తం కాండానికి ఉంటాయి, కొన్ని ఎక్కువ కూడా ఉంటాయి, మీరు చూసింటారు. దీన్ని ఏం లేదు, ఇలా పైన ఉన్నదాన్ని ఇలా జస్ట్ ఓపెన్ చేస్తే పైన మనకు ఆకుపచ్చ ఉంటాయి, లోపల పింక్ ఉంటుంది. చూడండి ఎలా వస్తుంది అది. పండు పైన పచ్చని ఉన్నట్టుంది అనుకుంటాం కానీ లోపల పండు అయిపోయి ఉంటుంది ఇది. దీన్ని తినొచ్చు మనం ఇలాగే జాగ్రత్తగా జాగ్రత్త తినాలి, లేకపోతే చిన్న చిన్న ముళ్ళులు గుచ్చుకొని మనకు అవి తీయడానికి కూడా రాదనమాట, కాంట పెట్టి తీయడానికి కూడా. ఈ పండు చూస్తుంటే నాకే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్. కానీ చెట్టు దగ్గర పండ్లు తెంపుకున్న తర్వాత మాత్రం చాలా జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్. చూసారా ఇగో ఈ ముళ్ళులు, ఇవి కుచ్చుకుంటాయి అన్నమాట. ఇవి కాకుండా దీని చుట్టుపక్కల ఉండే చిన్న చిన్న ముళ్ళులు, ఈ కుచ్చుకున్నా అంటే మనకు పారం ముళ్ళులు తుమ్మ ముళ్ళు గుచ్చుకున్నట్టు తీయడానికి రావు. ఇవి సెప్టిక్ అయిపోతాయి, చిన్న చిన్నగా ఉంటాయి, స్కి ఒంట్లోకి ఇన్ఫెక్షన్ అయిపోతాయి. ఇదిగో చూడండి, దీనికి ఓన్లీ పైన ఉన్నాయి ముళ్ళు, ఇలా కింద ఏమి ఉండవు. ఇంకో పండు చూపించాలా? తింటావా?
తింటారా నువ్వు వస్తే? ఫస్ట్ టైం నాగజముడు పండ్లు తినడం నేను. తీసేటప్పుడు జాగ్రత్త. కుచ్చుకిందా ఇది? అయ్యయ్యో, గడ్డపార పెట్టి తీయాలా ఇప్పుడు ముళ్ళుని? నేనైతే ఈ పండుని ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను. ముళ్ళు
మనకు కనిపించే డ్రాగన్ చూపి,
ముళ్ళు
ముళ్ళు కాదు, స్టార్ అది.
ఏదో ఒకటి బాగుంది మొత్తానికి అయితే, టేస్ట్ బాగుంది.